అమెరికా టూర్లో చివరి రోజు బిజీ బిజీగా గడిపారు ప్రధాని మోదీ. అమెరికా టెక్ కంపెనీలు భారత్లో మరిన్ని పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు. యుఎన్ సమ్మిట్ ఆఫ్ ఫ్యూచర్లో ప్రసంగించారు.
ప్రధాని మోదీ అమెరికా పర్యటన తుది దశకు చేరుకుంది. తయారీ, ఆవిష్కరణకు భారత్ను గమ్యస్థానంగా చూడాలని అమెరికన్ టెక్ కంపెనీలకు మోదీ విజ్ఞప్తి చేశారు. భారత్తో కలిసి సహ అభివృద్ధి, సహ డిజైన్, సహ ఉత్పత్తి చేయాలని సూచించారు. అమెరికాలోని న్యూయార్క్లో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో మోదీ ప్రపంచ ప్రఖ్యాత టెక్నాలజీ దిగ్గజాలతో సమావేశమయ్యారు. అసెంచర్, అడోబ్, గూగుల్, ఐబీఎం సహా 15 ప్రఖ్యాత కంపెనీల సీఈఓలు, చైర్మన్లు ఇందులో పాల్గొన్నారు. Google CEO Sundar Pichai, Adobe chief executive officer Shantanu Narayen, Nvidia CEO Jensen Huang సహా 15 కంపెనీల సీఈఓలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. సీఈఓలతో సక్సెస్ఫుల్ గా చర్చలు జరిగాయని, టెక్నాలజీ, ఇన్నోవేషన్ తదితర అంశాల గురించి చర్చించామని మోదీ తెలిపారు. మేడ్ బై ఇండియా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించినట్లు వెల్లడించారు. ప్రపంచంలో మేటి కార్పొరేట్ దిగ్గజాలతో కలిసి ఒకే వేదికపై కూర్చోవడం చాలా ఆనందంగా ఉందన్నారు మోదీ.
आज भारत के पास one of the most vibrant digital ecosystem है। तीसरा सबसे बड़ा स्टार्टअप इकोसिस्टम आज भारत में है और विश्व का सबसे बड़ी युवा टैलेंट का पूल भी भारत के पास है। और आपने देखा होगा पिछले 10 साल के मेरे कार्यकाल को, और शायद इसी के कारण हमें फिर से एक बार जनता ने आशीर्वाद दिया है। और मैं मानता हूं कि इन्वेस्टर के लिए और कोई भी साहस करने वाले व्यक्ति के लिए पॉलिसी स्टेबिलिटी ये बहुत ही महत्वपूर्ण चीजें होती हैं। और आज भारत एक तो पॉलिसी ड्रिवन हमारा गवर्नेंस है।
భారత్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు ఉన్న మరిన్ని అవకాశాలను తాము అన్వేషిస్తామని గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ అన్నారు. న్యూయార్క్లో మోదీ నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో టెక్ దిగ్గజాలతో కలిసి పిచాయ్ పాల్గొన్నారు. డిజిటల్ ఇండియా విజన్తో భారతదేశాన్ని మార్చేందుకు మోదీ దృష్టి సారించారని తెలిపారు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో ప్రసంగిస్తున్నారు మోదీ. యుఎన్ సమ్మిట్ ఆఫ్ ఫ్యూచర్లో కీలక ఉపన్యాసం చేస్తున్నారు.
Ladies and gentlemen, please rise for the national anthems.